అంటే ఫిఫ్టీకి ట్వంటీ పర్సెంట్ అంతా తక్కువ వచ్చిన మా పిల్లలు సార్ వీళ్ళు ఇప్పుడు మనకి యాప్లో క్లియర్గా ఐడెంటిఫై అయిపోతారు సార్ సో ఎవరి మీద ఫోకస్ చేయాలో కూడా వీళ్ళు గెట్ ఉన్నారు సార్ అంత ఏ బేస్ పెడతా మీకు కాకుండా అక్కడ నుంచి మనకు డేటా బేస్ ఉంటుంది కాబట్టి దీనికి మీరు లింక్ చేయాల్సింది డేటా బేస్లో టీచర్ టీచర్ స్టూడెంట్ స్టూడెంట్ పేరెంట్ పేరెంట్ చేసి త్రీ సిక్స్టీ డిగ్రీ పెట్టి పేరెంట్స్ కూడా ఎప్పటికప్పుడు చెప్తూ టీచర్స్ని కూడా అవసరం అయితే వాళ్ళు ఎక్కడ సబ్జెక్ట్స్ ఇది అయితే యూ మస్ట్ హ్యావ్ ఏ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఆన్ వర్క్ అండర్ స ఫిజికల్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇంప్రూవ్మెంట్ దీన్ని బాగుంది మంచి ప్రోగ్రామ్ ఇది లాజికల్గా తీసుకోవర్ పెట్టండి దగ్గర సార్ తల్లి సార్ తండ్రి సార్ నీ పేరు రాజారాయ నీ పేరు సాయమ్మమ్మ ఎంతమంది పిల్లలమ్మ మీకు ఏడుగురా ఆడపిల్లలే పెద్ద ఆస్తి నీకు నువ్వు ఆడ మగవాడు కా మగపిల్లాడు కావాలని ఆడపిల్లల్ని అన్నావు అంతేనా ట్రై చేస్తాను ఇంకా చెప్పేసేవా చాలా ఏడు మంది మంచి ఆస్తి నీకు పిల్లల పెద్ద ఆస్తి ఇంకా రాబోయే రోజుల్లో బాగా చదివించు ఇప్పుడు ఏడు మంది స్కూల్కి వస్తున్నారా ఎంతమంది వస్తున్నారు ఇద్దరున్నారు మిగిలిన వాళ్ళు పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు కాలేజీలో ఉన్నారు ఇంకా చిన్న పిల్లలు ఉన్నారా అందం చేస్తున్నావు మళ్ళా తండ్రి కొందడం వచ్చిందా నీకు ఆరు మందికి వచ్చిందా తొంభై వేలు వచ్చింది మరి ఆస్తి కదా పిల్లలు ఇప్పుడు అవునా కాదా ఆరు మంది లేకపోతే నీకు రాదు కదా డబ్బులు రాగదా మళ్ళీ వాళ్ళకి ఇక్కడ భోజనం పెడుతున్నాం చదివిస్తున్నాం వాళ్ళు చదువుకొని పైకి వస్తే మీకు యూనిఫామ్ నువ్వు తొమ్మిది ఇంట్లో ఉండొచ్చు రేపు తొమ్మిది మంది పిల్లలు పెద్ద ఆస్తి చాలా సంతోషం జూన్ అటెండెన్స్ అన్ని రోజులు ఉన్నావు మా అక్టోబర్లో మాత్రం రెండు రోజులు లేవు ఎక్కడ పోయావరం వచ్చింది జరం వచ్చింది మళ్ళా నవంబర్లో రోజు లేవు ఎక్కడికి వెళ్ళింది నవంబర్లో పోయిన రోజు రాలేదంట ఒక రోజు రాలేదు ఓకే ఇది మీరేసిన మార్కులు అవి తెలుగు ఏ గ్రేడ్ వేసావు యాభైకి నలభై రెండు ఇంగ్లీష్ యాభైకి నలభై ఐదు ఏ గ్రేడ్ మ్యాథమెటిక్స్ ముప్పై ఐదు బి గ్రేడ్ పరిసరాల విజ్ఞానం నలభై మూడు ఏ గ్రేడ్ మొత్తం కలిసి నూట అరవై ఐదు ఏ గ్రేడ్ ఇచ్చాం అదేమారిగా ముందు ఫార్మాటు అసెస్టెంట్ ఒకటి రెండు తెలుగు నలభై ఒకటి తగ్గింది ఒకటి ఇంగ్లీష్ నలభై ఒకటి నాలుగు తగ్గింది మ్యాథమెటిక్స్ మూడు పెరిగింది పరిసరాల విజ్ఞానం ఒకటి తగ్గింది అంటే మూడు దగ్గాయి సమ్మేటివ్ అసెస్మెంట్ సమగ్ర ఋణాత్మక ముదింపు ముదింపు ఎనభై మార్కులకి ఇవి రెండు అడ్జస్ట్ చేస్తే అరవై తొమ్మిది అరవై ఆరు అంతేనా ఎయిటీ మార్క్స్ క్యాలిక్యులేట్ చేసేవి రెండు ఎస్ఏ ఎగ్జామ్స్ ఎస్ఐ ఎగ్జామ్స్లో ఇప్పుడు అరవై తొమ్మిది అరవై ఆరు అరవై రెండు అరవై ఆరు రెండు వందల అరవై మూడు వచ్చింది ఇది యాభైకి నూట అరవై రెండు ఇది ఎనభైకి మొత్తం కలిసి ఇయర్కి వస్తే ఆవరేజన్ వస్తుంది అండ్రికి వస్తుందా ఇప్పుడు ఈ క్వార్టర్లో కొంచెం ఈ క్వార్టర్లో పాప ఒక మూడు మార్కులు తగ్గింది అంటే ఓవరాల్గా ఈ రెండు అనమాట నీకు స్కూల్లో అన్ని వసతులు ఉన్నాయి అప్పుడప్పుడు వస్తావు నువ్వు ఇక్కడికి మీ పాపను చూడడానికి ఎన్ని వరకు ఒకసారి వస్తావు ఎన్ని రోజులకు ఒకసారి అలో చేస్తున్నారు ఇక్కడ అప్ అండ్ డౌన్ వస్తుంది పాప ఇక్కడల్లో కదా అంటే నువ్వు అప్పుడప్పుడు వచ్చి కనుక్కొని చదివించడం కానీ కరెక్ట్ గా చేస్తున్నారు ఇంటి దగ్గర సార్ వచ్చారా కి పోయిన సార్ ఇలాంటి మీటింగ్ పెట్టారు కదా అప్పుడు వెళ్ళారా మాస్టర్ గారు మొత్తం చెప్పారా పెళ్ళి పాప గురించి ఓకే నమ్మస్తారు నాన్నగారు రారు వేరే పాప పెట్టుకున్నారా మరి డివైడ్ చేసుకున్నారా పని రేపు ఈ పాప నేను చూసుకుంటుంది ఆవిడ చూసుకుంటుంది చూసుకోండి ఈ పాప నువ్వు రావడం లేదు కాబట్టి ఇప్పుడు నీకు కూడా పరీక్ష ఇప్పుడు నువ్వు చూసావు కదా టెస్ట్ ఎన్ని మార్కులు వచ్చాయని నువ్వేసిన మార్కులకి ఆ మార్కులకి వ్యత్యాసం రావు